Welcome to C N T V.
దీని దుప్ప అమ్మా ఏమనుంది ఇక్కడ ఎక్స్పైరీ డేట్ నవంబర్ ఇరవై ఐదు. ఇంత లాస్ట్ వరకు ఎందుకు వాడుతున్నారు? ఆ? ఏంటి నిన్న ఆయిల్ ప్యాకెట్స్ ఎక్స్పైరీ ఉన్నవి కనిపించినాయా మీ దగ్గర?
ఏం లేదు మేడం.
ఆ? నిన్న ఆయిల్ ప్యాకెట్స్ ఎక్స్పైరీ ఉన్నవి కనిపించినాయా మీకు? ఎన్ని?
ఆరు.
ఎందుకు చూసుకునేది మీరే కదా. ఎవరు వార్డెన్ ఎక్కడ? ఏమ్మా
అవి ఎక్స్పైర్ అయిపోయిన పక్కన పెట్టాం మేడం.
స్టాక్స్ ఎవరు తీసుకుంటారు?
వర్కర్స్ తీసుకుంటారు.
స్టాక్స్ రిజిస్టర్ ఎవరు మెయింటైన్ చేసేది?
నేను ఇస్తాను మేడం.
వర్కర్స్ తీసుకుంటారు. ఏం మాట అది? What is that nonsense?
నేను ఇస్తాను,
Worker తీసుకున్నారు.
నేను ఇస్తాను మేడం.
స్టాక్స్ వచ్చినప్పుడు దించుకునేది ఎవరు?
నేనే మేడం,
ఎక్స్పైరీ డేట్ చూసుకోవాల్సింది ఎవరు?
నేనే మేడం.
మరి ఏం చేస్తున్నారు? ఆరు ఆయిల్ ప్యాకెట్లు వస్తే మీరు నాకు ఎప్పుడైనా కంప్లైంట్ చేశారా? నాకు వదిలేసండి, క్రాంతికి కంప్లైంట్ చేశారా? కంప్లైంట్
లేదు, అవి ఎక్స్పైర్ అయిపోయి పక్కన పెట్టేసాం మేడం. అది వాడలేదు మేడం.
ఎవరికి చెప్పావు? నువ్వు వాడేవలేదు ఎవరికి తెలుస్తుంది? ఎక్కడ ఉన్న అన్ని అన్ని స్టాక్స్ వాటితో కలిపే కదా అది ఉంది. ఇప్పుడు పక్కన పెట్టాను, లోపల పెట్టాను. I won't listen this nonsense. మీరేం చేస్తున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్క కథ, కేక్ అంటారు, అదంటారు, ఇదంటారు. మీకైనా తెలుసా ఏం జరుగుతుందో? పైకి ఒక కథ చెప్పండి, పక్కన వాళ్ళకు ఒక కథ చెప్పండి కదా. చెప్పండి, నీళ్లు బండి ఎక్కడ పెడుతున్నారు? ఎక్కడ? ఈ రోజు గురించి నేను అడగట్లా, ముందేం చేశారు?
వాళ్ళు చెప్పండి.
మేము ఇక్కడ వాటర్ పట్టేసి వేడి నీళ్ళు చేసేసి డ్రమ్ములు వేసి పెట్టేవారు మేడం. అక్కడ పెడతాం మేడం.
కూరగాయలు తీసేది మీరే కదా షాపులకి వెళ్ళి.
అవును మేడం.
ఇట్లాంటి అయ్యా ఇట్లా కుళ్ళిపోయినవి ఏవైతే ఉన్నాయో అవే ఇవ్వండి అయ్యా అని అడుగుతారా?
లేదు మేడం.
మరి ఏంది ఇవి? What is this nonsense? See, administrator కాదు, క్రిమినల్ కేసు పెడతాం పిల్లలకి ఇట్లాంటి ఫుడ్ పెడుతున్నారని చెప్పేసి. అన్నారు.
Madam sort out madam.
No, I'm asking you this question. No, P O is coming here talking about the issues. నాకు సంబంధం లేదన్నట్టు వెనక నుంచి ఉంటారేంటి?
నైటే వచ్చాను మేడం. అలాగే పిల్లలకి చూపించాను.
నేను ఆ విషయం మాట్లాడట్లేదు. అంటే నీకు ఇక్కడ ఏం జరిగిందో తెలియదు తెలియదు కాదు కదా. పిల్లలకి బాగోనంత వరకు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, తర్వాత కేజీహెచ్ తీసుకెళ్ళావు కదా.
అవును మేడం.
ఇప్పుడు నాకు చెప్పు, బా పాడైపోయిన ఫుడ్ ముందు రోజు ఫుడ్ అంత లోపల ఎందుకు పెట్టుకుంది, ఏం చేస్తున్నావు?
వాళ్ళు ఇక్కడ బయట ఒక పర్సన్ వస్తారు మేడం. వేస్ట్ ఏమన్నా ఉంటే ఆయన తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు మేడం.
ఎవరు వస్తారు?
అంటే అవుట్ ఆఫ్
డస్ట్బిన్ లేవు, పిల్లలు ఇప్పుడు తిన్నారు, తిండి పడేయాలి, ఎక్కడ పడేస్తున్నారు?
డస్ట్బిన్ అక్కడ
ఎక్కడ ఎక్కడికి వెళ్తారు? అంటే నేను ఇక్కడ తినేసి క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పడేసి మళ్ళీ ఇక్కడ వచ్చి పడుకుంటాను, ఇక్కడ వేసేస్తానా?
లేదు మేడం, అక్కడ పెడతాం మేడం డస్ట్బిన్.
చూపించు,
ఇక్కడ ఒకటి పెడతాం మేడం, అక్కడ ఒకటి పెడతాం మేడం.
ఎక్కడ పెడతారు?
ఒకటి అక్కడ పెడతాం. అంటే పిల్లలు ఎక్కువగా గ్రౌండ్
ఇప్పుడు ఇప్పుడు డస్ట్బిన్ ఇక్కడ పెట్టారు, పిల్లలు తిండి పాత తిండి పడేసింది అంతా పడేస్తారు, ఎక్కడ పెడతారు కదా? ఎక్కడ పడేస్తారు?
అక్కడ అవతల కొన్ని వేస్ట్ మామూలు అయితే.
అమ్మ, శుభ్రత అనేది రూల్స్ లో ఉండదు, అది మనకి అది రావాలి. ఇట్లా ఉంటే పిల్లల ఆరోగ్యం పాడవుతుంది అని. శుభ్రత అనేది నువ్వు డస్ట్బిన్ ఎక్కడ పెడతావు, పిల్లలు చెయ్యి ఎక్కడ కడుగుతారు, చెయ్యి కడిగిన తర్వాత నీళ్ళు ఎట్టుపోవాలి, ఇవన్నీ కూడా ఒక వార్డెన్ గా you should understand, ఒక హెడ్ మాస్టర్ గా you should understand. తిన్న తర్వాత ఫుడ్ ఎక్కడ పెట్టాలో, ముందు రోజు తిండి ఎలా పెట్టాలో, దాని వేస్ట్ సప్లై ప్రాసెసింగ్ కూడా మీకు పీఓనే వచ్చి చెప్పాలి, లేదా కలెక్టర్ వచ్చి చెప్పాలి, సెక్రటరీనో వచ్చి చెప్పాలి అన్న పరిస్థితి రాకూడదు కదా. మన ఇల్లు ఉంది, ఇంట్లో తిండి పక్క తినేసింది మనం తిన్నది డైనింగ్ టేబుల్ కింద పెట్టుకుంటామా? పాడైపోయిన ఫుడ్ పెట్టుకోం కదా. డస్ట్బిన్ తీసేసి బయట పెడతాము, బయట వాళ్ళు వచ్చిన అదే చెత్త వాళ్ళు వచ్చినప్పుడు బయటకు పంపిస్తాము, అవును కదా. నీ చెత్త ఎక్కడ ఉండాలి? You have two compound walls, you all of your waste food where where should it go? ఇంగితం లేకుండా పని చేయకూడదు మనం. చెప్పమన్నారు మిడ్ డే మీల్ వేసేసాం, ఒక గరిట వేసాం, పెట్టేసాం, అది పడేసారు, అది ఎక్కడో పోతుంది. మీరు అన్నారు కదా ఎప్పుడు రాలేదు ఇప్పుడే వచ్చింది అని. పిల్లలు తట్టుకుంటున్నారు కాబట్టి ఎప్పుడు రాలే అంతే. వచ్చింది అంటే కొత్తగా ఏదో జరిగిందని కాదు, ఎప్పుడు జరిగే పరిస్థితి బయటపడిందని అంతే.